హలో ఫ్రెండ్స్, నమస్తే. ఏపీలో కౌంటింగ్ టెన్షన్, పకడ్బందీ చర్యలు. పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. మరో పది రోజుల్లో ఓట్ల లెక్కింపు జరగనుంది. ఇప్పుడు అదే పోటీ చేసిన అభ్యర్థుల్లోనూ ఏర్పాట్లు చేస్తున్న అధికారులు టెన్షన్ దారితీస్తుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ వచ్చే నెల నాలుగున ఓట్ల లెక్కింపులో వేగంగా వ్యవహరించడం, వివాదాలకు తావు లేకుండా మధ్యాహ్నం నాటికి ఫలితాలు వెలువరించేలా యంత్రాంగం లక్ష్యంగా పెట్టుకుంది. నియోజకవర్గాల వారికి ఇప్పటికే కౌంటింగ్ ఏర్పాట్లు ముమ్మరం చేసి అధికారులను అప్రమత్తం చేశారు. ఇప్పటివరకు ఉన్న అంచనా ప్రకారం తొలి రెండు గంటల్లో పోస్టల్ బ్యాలెట్లు లెక్కింపు పూర్తి చేయడం, సమాంతరంగా ఈవీఎంలో ఓట్ల లెక్కింపు కొనసాగించడంతో పాటు ఫలితాలు పది గంటల్లోపే రౌండ్ల వారీగా ప్రారంభమయ్యేలా చూడాలని భావిస్తున్నారు. వచ్చే నెల నాలుగున ఓట్ల లెక్కింపుకు వీలుగా ఎన్నికల కమిషన్ నియమావళి ప్రకారం జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ప్రతి నియోజకవర్గానికి సంబంధించి ఓట్ల లెక్కింపునకు అనువుగా ఒక్కో హాల్ని ఎంపిక చేశారు. ఏలూరు లోక్సభ స్థానం పరిధిలో ఏలూరుతో పాటు దెందులూరు, చింతలపూడి, పోలవరం, ఉంగుటూరు, నూజివీడు, కైకలూరు నియోజకవర్గాలుండగా వీటన్నిటికి విడివిడిగా ఏడు హాళ్లను కేటాయించారు. ప్రతి హాల్లో పద్నాలుగు టేబుల్ను ఏర్పాటు చేసి వీటన్నిటినీ కలిపి ఒక రౌండ్గా ఓట్ల లెక్కింపు సాగబోతుంది. పోలింగ్ కేంద్రాల సంఖ్యను బట్టి, ఓట్ల సంఖ్యను బట్టి రౌండ్లను ప్రామాణికంగా ఎంపిక చేస్తున్నారు. ఏలూరు నియోజకవర్గంలో సుమారు రెండు వందల పదమూడు పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. దీన్ని బట్టి ఓట్ల లెక్కింపు పది నుంచి పన్నెండు రౌండ్లలోపే పూర్తవుతుందని ఒక అంచనా. ఉంగుటూరు నియోజకవర్గంలో రెండు వందల పద్నాలుగు పోలింగ్ కేంద్రాలు ఉండగా ఏలూరు తరహాలోనే ఇక్కడ కూడా కౌంటింగ్ వేగంగా సాగేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఓట్ల లెక్కింపు ఫలితాల వెల్లడి సమాంతరంగా వేగంగా కొనసాగించడం వీలైతే మధ్యాహ్నం రెండు గంటలలోపే కౌంటింగ్ ప్రక్రియ యావత్తు పూర్తయ్యేలా చూడాలని భావిస్తున్నారు. ఓట్ల లెక్కింపు జూన్ నాలుగవ తేదీన ఉదయం ఎనిమిది గంటలు ప్రారంభమవుతుంది. కాబట్టి తొలుత పోస్టల్ బ్యాలెట్లను లెక్కిస్తారు. ఇంతకుముందు పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు ఆసాంతం పూర్తయిన తర్వాత మిగతా ఓట్ల లెక్కింపు ఆరంభించేవారు. కానీ ఏలూరు జిల్లాలో ఇప్పటి వరకు నమోదైన పదిహేను వేల ఆరు వందల పదిహేను పోస్టల్ బ్యాలెట్లను సాధ్యమైనంత మేర త్వరగా లెక్కింపు పూర్తి చేయాలని భావిస్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా పకడ్బందీ చర్యలు ఏర్పాటు చేశారు. ఎలాంటి గొడవలకు తావు లేకుండా కౌంటింగ్ సజావుగా సాగాలని ఎన్నికల.